హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం ఆడియో స్టోరీస్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రిషి మను కిందికి వస్తారు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంటారు జగతి, సుమిత్ర. రిషి, ఈరోజు నీకు ఇష్టమైన చికెన్ ఫ్రై చేశాను అని అంటుంది సుమిత్ర. వావ్ అత్త, నిజమా? మొత్తం నాకే కావాలి, లవ్ you అత్త అని అంటాడు సంతోషంగా రిషి. సుమిత్ర జగతి నవ్వుకుంటారు. అమ్మా, అత్త నా కోసం చేసిన చికెన్ ఫ్రైని ఎవ్వరికి పెట్టొద్దు, నాకు మాత్రమే. నేను తినగా మిగిలితే దాచిపెట్టు, నేను రేపు తింటాను అని అంటాడు రిషి. సర్లే రిషి అని నవ్వుతూ సర్దుతూ ఉంటుంది డైనింగ్ టేబుల్ పైన జగతి. ఎవరికి పెట్టొద్దంట కుల్లి మొహమోడు అని అనుకుంటూ ఉంటుంది వసు. రిషి బావ మొత్తం తినకుండా ప్లాన్ చేయాలి. అత్త కొంచెం రిషి బావ ప్లేట్లో వేశాక ఆ ఫ్రైని నా ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వసు. వసుకి ఒక ఐడియా వస్తుంది. హా కరెక్ట్, ఇలా చేస్తే అస్సలు ఆ ఫ్రైని బావ తిననే తినడు. ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా అమలు చేయాలి అని అనుకుంటుంది వసు. వసుని ఓరకంటతో గమనిస్తూ చూస్తున్న రిషి, ఇది ఏదో ప్లాన్ చేస్తుంది, అందుకే తెగ ఆలోచించేస్తుంది. ఎన్ని ప్లాన్లు వేసినా ఆ చికెన్ ఫ్రై నీకు దక్కనివ్వను అని అనుకుంటూ ఉంటాడు రిషి. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. చికెన్ ఫ్రైకి ఒక పక్క రిషి, మరో పక్క వసు కూర్చుంటారు. వడ్డిస్తూ ఉంటారు జగతి, సుమిత్ర. అమ్మా, అందరికీ కొంచెం కొంచెం చికెన్ ఫ్రై వేసి ఇక్కడ పెట్టేసే బౌలు అని అంటాడు రిషి. అదేంట్రా రిషి, అన్నయ్య ఎవరికి ఇవ్వద్దన్నావు కదా అని అంటాడు మను. హరే, నేను ఒక్కడినే తింటే మళ్ళీ నాకు దిష్టి తగులుతుంది, అందుకే మీకు కొంచెం కొంచెం పెట్టమన్నాను అని అంటాడు రిషి నవ్వుతూ. అసలే కొంతమంది కాచుని కూర్చుంటారు దిష్టి పెట్టడానికి అని అంటాడు వసుని చూస్తూ రిషి. హా, నువ్వు ఎన్నైనా అనుకో, అనుకుంటే అనుకున్నావు కానీ ఆ చికెన్ మాత్రం నాదే, నీకు అస్సలు దక్కనివ్వను అని అనుకుంటూ ఉంటుంది వసు. జగతి చికెన్ ఫ్రై అందరికీ వేసి వసుకి వేయబోతూ ఉంటే, అత్త నేను తర్వాత తింటాను, అప్పుడే వద్దు అని అంటుంది. ఎలా అయినా ఈ చికెన్ ఫ్రై నాదే కదా అన్న ఉద్దేశంతో వసు సరే అని రిషికి వేయబోతే, అమ్మా నేనే వేసుకుంటాను అని అంటాడు రిషి. సరేరా, మీ అత్త నీకోసం ఎంతో ఇష్టంగా చేసిన ఫ్రై కదా, నువ్వే వేసుకో అని ఆ చికెన్ ఫ్రై బౌల్ని రిషికి ఇస్తుంది జగతి. తను వేసుకుని పక్కన పెట్టాక నా ప్లాన్ని అమలు చేసి చికెన్ ఫ్రై మొత్తం నేనే తింటాను అని అనుకుంటూ ఉంటుంది వసు. అలా రిషి వసు ఇద్దరూ కూడా చికెన్ ఫ్రై నాకే దక్కాలి అంటే నాకే దక్కాలి అని ఎవరి ప్లాన్లో వాళ్ళు ఉంటారు. ఇద్దరు కూడా చికెన్ ఫ్రై కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
రిషి బౌల్ చేతిలోకి తీసుకుని అత్త చేసిన చికెన్ ఫ్రై ఒక పట్టు పట్టాల్సిందే అని అంటూ ఊరిస్తూ ఉంటాడు. త్వరగా వేసుకుని పక్కన పెట్టవయ్యా బాబు, మేము తినాలి అని అనుకుంటూ ఉంటుంది వసు. అమ్మా అందరికీ వడ్డించావు కదా అని అంటాడు రిషి. వసుకి తప్ప అందరికీ వడ్డించాను, వసు తర్వాత తింటాను అంది. తనకి కొంచెం పెట్టి నువ్వు తిన్నానా అని అంటుంది జగతి. ఈ బౌల్ తన చేతిలోకి వెళ్తే ఖచ్చితంగా నా చేతిలోకి రాదు అని కొంచెం చికెన్ ఫ్రైని తన ప్లేట్లో వేసుకుని బౌల్లో తూ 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 అని వసు తినకుండా చేస్తూ ఉంటాడు రిషి. అది చూసి వసు షాక్ అయిపోయి, ఇది నా ప్లాను, నా ప్లాన్ని దొంగతనం చేసాడు దొంగ మొహమోడు అని కోపంగా చూస్తూ ఉంటుంది రిషిని. రిషి బౌల్ని పక్కన పెట్టి ఇప్పుడు ప్రశాంతంగా తినొచ్చు, ఎందుకంటే ఈ బౌల్ని టచ్ కూడా చేయదు అని అనుకుంటూ రిషి తింటూ ఉంటాడు. నన్నే తిననివ్వకుండా చేద్దామనుకుంటావా, నేనెందుకు మానాలి, నేను ఓడిపోకూడదు అని కోపంగా ఆ బౌల్ని చేతిలోకి తీసుకుని వసు వడ్డించుకుంటుంది చికెన్ ఫ్రైని. రిషి షాకింగ్గా వసుని చూస్తాడు. వసు వడ్డించుకున్న తర్వాత వసు కూడా తూ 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 అని ఊసి పక్కన పెడుతుంది రిషి తినకూడదు అని. అది చూసి రిషి నేనెందుకు తగ్గాలి, అస్సలు తగ్గను అని ఇంకొంచెం చికెన్ ఫ్రై వేసుకుని తింటూ ఉంటాడు. అలా ఒకరింగిలి ఒకరు కోపంలో తింటూ ఉంటారు. ఫ్యామిలీ అంతా వీళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ వీళ్ళ చేష్టలు ఇంకా పోలేదు అని అనుకుంటూ ఉంటారు. రిషి వసు మాత్రం ఎవరిని పట్టించుకోకుండా వాళ్ళు పంతం కోసం కోపంగా ఒకరింగిలి ఒకరు తింటూ చికెన్ ఫ్రై మొత్తం అవగొట్టేస్తారు. లంచ్ అయిపోయిన తర్వాత రిషి రూమ్లో కూర్చుని చదువుకుంటూ ఉంటాడు. సడన్గా వసు గుర్తొస్తుంది. నేనేంటి వసు ఎంగిలి అలా తినేశాను, తను కూడా అలానే నా ఎంగిలి తినేసింది, తను మనుని ఇష్టపడుతుంది కదా, ఇలా నా ఎంగిలి తినడం తప్పు కదా, అలా ఎలా చేస్తుంది తను అని అనుకుంటూ ఉంటాడు. రిషి తన మనసుకి ఎంత సర్ది చెప్పుకున్నా కూడా వసు ఆలోచనలతో డిస్టర్బ్ అవుతూనే ఉంటాడు. వసుతో మాట్లాడాలని ఉన్నా కూడా ఈగోతో దూరంగా ఉంటాడు, మాట్లాడడు. వసు ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా మను బుక్లో వసు లెటర్ పెట్టడం గుర్తొచ్చి కోపం వస్తూ ఉంటుంది రిషికి. మను వసు క్లాస్మేట్స్ కాబట్టి కొంచెం క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి రిషికి బాధగా అనిపిస్తుంది. త్వరగా ఇంటర్మీడియట్ అయిపోతే ఫారిన్ వెళ్ళిపోవాలి, అప్పుడే నేను వసు ఆలోచనలో నుండి బయటపడగలను అని అనుకుంటూ ఉంటాడు. అలా ఇంటర్ రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతాయి. Vasu Manu ninth class complete అయిపోయి టెన్త్ క్లాస్లోకి వస్తారు. రిషి మహేంద్రతో ఫారిన్ వెళ్ళి చదువుకుంటాను అని చెప్తాడు. ఇదివరకే అడిగాడు కాబట్టి మహేంద్ర ఓకే చెప్పేస్తాడు. జగతి మాత్రం ఒప్పుకోదు, నేను ఉండలేను నా కొడుకును వదిలిపెట్టి అంటుంది. జగతిని కూడా రిషి ఒప్పిస్తాడు. గౌతమ్ని కూడా వెళ్ళమంటే గౌతమ్ ఇక్కడే చదువుకుంటాను అంటాడు. రిషి ఫారిన్ వెళ్ళడానికి ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంటాయి. వసు బాగా గుర్తొస్తూ ఉంటుంది. లేచి కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు.
తనెందుకు నాకు గుర్తొస్తుంది? వసు మను ఇద్దరు లవ్ చేసుకుంటున్నారని తెలిసి కూడా నాకు ఎందుకు గుర్తొస్తుంది? ఎందుకు ఇలా డిస్టర్బ్ అవుతున్నాను? టీనేజ్లో ఉండే ఇన్ఫాక్చుయేషన్ వలన నాకు అలా అనిపిస్తుందా? నాకే తెలియకుండా నా మనసులో చోటుని ఆక్రమిస్తుంది వసు, చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఈ ఆలోచనల నుండి బయటపడాలి అని బాల్కనీలోకి వెళ్ళి నిలబడతాడు. చుట్టూ చీకటి, దూరంగా ఆకాశంలో చందమామ, చల్లగా శరీరాన్ని తాకే పిల్లగాలి మనసుకి ఆహ్లాదంగా అనిపించి అలానే నిలబడి ఆస్వాదిస్తూ ఉంటాడు. రిషి బావా అని పిలుపు వినిపిస్తుంది. వెనక్కి తిరుగుతాడు రిషి. లంగా ఓణీలో అచ్చ తెలుగు ఆడపిల్లలా కనిపిస్తుంది వసు. రిషి ఆశ్చర్యంగా చూస్తాడు వసుని. ఏంటి బావా ఫారిన్ వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు కూడా నాతో మాట్లాడవా అని అంటుంది వసు. వసు తనంతట తానే వచ్చి మాట్లాడుతుంటే రిషికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వసుని అలానే చూస్తూ దగ్గరగా వస్తాడు రిషి. నిజమా కల అని. నీతో మాట్లాడి చాలా రోజులైంది, మళ్ళీ ఎప్పుడు వస్తావు బావా? ఏమైనా మాట్లాడొచ్చు కదా? నీకు ఇంకా నా మీద కోపం ఉందా? ఇప్పటికైనా అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉందాం బావా అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా వసు దగ్గరగా వచ్చి నీలో ఇంత మార్పు వచ్చిందా అని అంటాడు. అలా అంటావేంటి బావా? మనం ఎన్ని గొడవలు పడినా నువ్వంటే నాకు ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది బావా? నువ్వు ఇలా దూరంగా వెళుతుంటే మాట్లాడకుండా ఎలా ఉంటాను అని అంటుంది వసు. నిజంగా నేనంటే నీకు ఇష్టమా అని అంటాడు రిషి వసు దగ్గరగా వస్తూ. వసు రిషి దగ్గరగా వస్తూ ఉంటే వసు వెనక్కి వెళుతూ గోడకు ఆనుకుంటుంది. వసు కదలకుండా రిషి రెండు చేతులు గోడకు అటు ఇటు రెండు వైపులా పెడతాడు. రిషి రెండు చేతులకి మధ్య మధ్యలో గోడ కానుకుని వసు ఉంటుంది. ఇప్పుడు చెప్పు, నిజంగా నేనంటే నీకు ఇష్టమా అని సూటిగా కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. నాకు మన ఫ్యామిలీలో అందరూ ఇష్టమే అని అంటుంది వసు. నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, అతి తెలివి ప్రదర్శించకు అని అంటాడు రిషి. ఇలా అడిగితే ఏం చెప్పాలి అని అంటుంది వసు. చెప్పకపోతే వెళ్ళిపో ఇక్కడి నుండి అని వసుకి దూరంగా జరిగి చందమామను చూస్తూ చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంటాడు రిషి. వసు మౌనంగా అలా గోడకు ఆనుకుని నిలబడి రిషిని చూస్తూ ఉంటుంది. రిషి కొంతసేపటికి వసుని చూసి ఇంకా ఇక్కడే ఉన్నావేంటి వెళ్లకుండా అని అంటాడు. వసు కన్నీళ్లు పెట్టుకుంటూ రిషి దగ్గరగా వచ్చి రిషి ముందు నిల్చుంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది? ఓదార్చాలా, అందుకేనా దగ్గరకు వచ్చావు అని అంటాడు రిషి. నువ్వు ఫారిన్ వెళ్ళిపోతున్నావు కదా, ఎందుకో నేను భరించలేకపోతున్నాను. నువ్వు లేకుండా, నిన్ను చూడకుండా, నీతో గొడవ పడకుండా ఎలా ఉండాలి అని అంటుంది. వసు అలా ఏడుస్తూ రిషికి చెబుతూ ఉంటే ముద్దు ముద్దుగా అనిపిస్తుంది రిషికి. నవ్వు వస్తుంది రిషికి. రిషి తన చేత్తో వసు కళ్ళనీళ్లు తుడుస్తూ, మనోభావ ఉన్నాడు కదా, వాడితో గొడవపడు, నేను లేకపోతేనేంటి అని అంటాడు. వసు సీరియస్గా చూస్తుంది రిషి వంక. మనోభావ నాకు ఫ్రెండ్, ఫ్రెండ్ మాత్రమే అని అంటుంది వసు. మరి నేను అని అంటాడు రిషి కొంటెగా.
నువ్వు రిషి బావవే, బావంటే బావ అంతే, ఇంకేమీ లేదు అని అంటుంది వసు. బావంటే బావా అని రిషి ఆలోచించుకుంటూ స్ట్రైక్ అవుతుంది రిషికి. అప్పటికి అర్థమవుతుంది రిషికి మనుని ఫ్రెండ్గా చూస్తుంది, రిషిని బావలా చూస్తుంది అంటే అని అనుకుంటూ ఆలోచించుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రిషి. అలా రిషి వసు మాట్లాడుకుంటూ ఉండగానే వసు చెయ్యి రిషి చేతికి తగులుతుంది అనుకోకుండా. అలా ఒకరి చేతిలో ఒకరికి తగలగానే ఇద్దరికి గుండెల్లో జల్లుమంటుంది. కరెంట్ షాక్ తగిలినట్టు ఒక్కసారిగా ఏదో తెలియని ఫీలింగ్ ఇద్దరినీ ఆవహిస్తుంది. రిషి వసు ఇద్దరు కూడా దగ్గరగా వస్తారు. రిషి వసుకి ముద్దు పెట్టడానికి దగ్గరగా వస్తూ ఉంటాడు. అలా వసు పెదవుల దగ్గరకు తన పెదవులను తీసుకువస్తాడు. అంతలో అన్నయ్య అన్నయ్య అని మను పిలుపు వినిపిస్తుంది రూమ్ లోపల నుండి. బాల్కనీలో ఉన్న రిషి ఒక్కసారిగా ఈ లోకంలోకి వస్తాడు. చుట్టూ చూస్తాడు, ఎవ్వరు ఉండరు, వసు కూడా ఉండదు. వసు కనిపించకపోయేసరికి అదేంటి వసు రాలేదా, ఇదంతా నా భ్రమనా అని అనుకుంటూ ఉంటాడు. మను లోపల నుండి బాల్కనీలోకి వచ్చి, ఒక్కడవే ఇక్కడేం చేస్తున్నావురా, టైం ఎంతైందో చూడు, అర్ధరాత్రి ఇలా ఒంటరిగా బాల్కనీలో తిరుగుతున్నావు, ఏమైందిరా అని అంటాడు. ఏం లేదురా, సడన్గా మెలకు వచ్చింది, నిద్ర పట్టడం లేదు, అలా చల్లగాలి కోసం లో బాల్కనీలోకి వచ్చాను అని అంటాడు రిషి. పైకి నీ ఎమోషన్స్ని చూపించవు, కనిపించనివ్వవు, కానీ మమ్మల్ని వదిలి వెళ్ళాలి అంటే నీకు కూడా చాలా బాధగా ఉంది కదా, అందుకే నీకు నిద్ర రావడం లేదు. నేను అర్థం చేసుకుంటానురా నీ బాధని, మాకు కూడా నువ్వు వెళ్తుంటే చాలా బాధగా ఉంది, కానీ నువ్వే కదా వెళ్ళాలి అని పట్టుపట్టి అమ్మను కూడా ఒప్పించి నువ్వు ఫారిన్ వెళ్ళాలని డిసైడ్ అయ్యి వెళ్తున్నావు, మరి ఏంట్రా ఇది అని అంటూ ఉంటాడు మను. ఫ్యూచర్ బాగుండాలి అంటే వెళ్ళాలి అని అంటాడు రిషి. ఇక్కడ ఉన్నా సరే నీ ఫ్యూచర్ బాగుంటుందిరా, అక్కడికి వెళ్తేనే బాగుంటుందా ఏంటి, నువ్వు ఎక్కడైనా టాపర్వే కదా, మనకి బిజినెసెస్ కూడా ఉన్నాయి, ఇక్కడే అవి చూసుకుంటూ ఉండొచ్చు కదా, నువ్వు ఫారిన్ వెళ్ళాల్సిన అవసరం లేదు కదరా అని అంటాడు మను. నేను వెళ్ళేది నీ ఫ్యూచర్ బాగుండాలని అని అంటాడు రిషి. నా ఫ్యూచర్ బాగుండాలనా అని అంటాడు మను. హా, ఇక్కడ బిజినెస్లు చూసుకోవాలంటే నువ్వున్నావు కదా, నువ్వు చూసుకో, నేను నా సొంతగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, అప్పుడే నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, కాబట్టి నేను ఫారిన్ వెళ్తున్నాను అని అంటాడు రిషి. నా ఫ్యూచర్ బాగుండాలి అంటే నువ్వు ఫారిన్ వెళ్ళడం ఏంట్రా, అర్థం కాలేదు.
నీ మాటలు ఒక్కొక్కసారి అర్థం కావురా అని అంటాడు మను. అర్థం కాకపోవడమే బెటర్ అని అంటాడు రిషి. ఒక్కొక్కసారి మీ మాటలు నాకు చాలా కన్ఫ్యూజింగ్గా అనిపిస్తూ ఉంటాయిరా అని అంటాడు మను. అలా ఉండడమే కరెక్ట్ అని అంటాడు రిషి. ఏంటోరా నువ్వు అస్సలు అర్థం కావు, అర్థమైనట్టే ఉంటావు కానీ అర్థం కావు. సర్లే రారా, నిద్ర వస్తుంది, మంచి నిద్రలో నుండి లేచాను, పక్కన నువ్వు కనపడకపోయేసరికి సడన్గా లేచి ఇలా వచ్చాను అని అంటాడు మను. నేను ఇక్కడే ఉంటే వసు పైన నా ఫీలింగ్స్ని దాచలేనేమో, నాది వన్ సైడ్ లవ్, నువ్వు వసు ఇద్దరు ఇష్టపడుతున్నారు, నా వల్ల నీ లవ్కి ప్రాబ్లం రాకూడదు అని నేను ఫారిన్ వెళ్తున్నాను, ఇది నీకు చెప్పలేను, నీకు అర్థం కాదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు రిషి. రారా బాబు, ఎంతసేపు ఉంటావు ఇక్కడ, నాకు ఒంటరిగా పడుకోవాలంటే భయంగా ఉంది, రా అని అంటాడు మను. నేను వెళ్ళిపోయాక నువ్వు ఒక్కడవే కదరా ఈ రూమ్లో ఉండాలి, భయపడితే ఎలా అని అంటాడు రిషి. అదే అర్థం కావట్లేదురా, ఎలా ఉండాలో ఏంటో, ఇన్నాళ్ళు నీతో కలిసి ఈ రూమ్ని షేర్ చేసుకున్నాము, ఇప్పుడు నేను ఒంటరిగా ఉండాలి అంటే ఏదోలా అనిపిస్తుంది. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నన్ను వదిలిపెట్టి నువ్వు ఉండగలవారా, ఏంటోరా అంతా అయోమయంగా ఉంది అని అంటూ ఉంటాడు మను. రిషి నవ్వుతాడు. ఏం కాదులేరా, అలవాటైపోతుంది అని అంటాడు. అలా మాట్లాడుకుంటూ రిషి మను ఇద్దరు కూడా లోపలికి వచ్చి పడుకుంటారు. మను, అత్త వాళ్ళు వచ్చారా అని అంటాడు రిషి. లేదురా, రేపు వస్తారనుకుంటా, పడుకోరా నిద్రొస్తుంది అని నిద్రపోతూ ఉంటాడు మను. అయితే వసు రాలేదు, నేను భ్రమపడ్డాను, వసు వచ్చినట్టు ఊహించుకున్నాను అని ఆలోచించుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు రిషి. ఒక పక్క వసు వాళ్ళింట్లో తన రూమ్ బాల్కనీలో చందమామను చూస్తూ కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నాకు ఎందుకు నిద్ర రావడం లేదు, రిషి బావ ఫారిన్ వెళ్తుంటే నా మనసు చాలా బాధగా ఉంది, మాట్లాడాలి అని ఉన్నా కూడా మాట్లాడలేకపోతున్నాను. ఒకవేళ మాట్లాడితే బావ ఎలా రియాక్ట్ అవుతాడో అర్థం కావడం లేదు. నేను ముందు మాట్లాడితే నేనే తన దగ్గరికి వెళ్ళి మాట్లాడాను అని, తనే గెలిచాడు అని పోజులు కొడతాడు. మాట్లాడకపోతే ఇప్పుడు కూడా మాట్లాడడం లేదు పొగరు అని అనుకుంటాడు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. మేమిద్దరము డైరెక్ట్గా మాట్లాడుకోకపోయినా ఇండైరెక్ట్గా అయినా ఏదో ఒక రూపంలో గొడవ పడుతూనే ఉంటాము. రిషి బావ వెళ్ళిపోతే నేను ఎలా ఉండాలి, ఎవరితో గొడవ పడాలి, ఏంటో మనసంతా ఏదోలా ఉంది. నేను మాట్లాడకపోతే తనైనా మాట్లాడొచ్చు కదా, తనకి ఈగో ఎక్కువ కదా, మాట్లాడలే అని అనుకుంటూ ఉంటుంది వసు. నేను మాత్రం మాట్లాడాలా వద్దా, నేనెందుకు మాట్లాడాలి, తను మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడను, కానీ నా మనసుకు మాట్లాడాలనిపిస్తుందే అని వసు తనలో తాను సతమతమవుతూ ఆలోచించుకుంటూ ఉంటుంది. నాకు బావ గుర్తొచ్చి నిద్ర పట్టడం లేదు. బావకు కూడా ఇలానే అనిపిస్తుందా, నాకే అనిపిస్తుందా? ఎందుకు నేను రిషి బావ గురించి ఆలోచించి డిస్టర్బ్ అవుతున్నాను, ఏమైంది నాకు?
పిచ్చి ఏమైనా పట్టిందా నాకు? ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి నాకు? నాకెందుకు ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను నేను? నిద్ర ఎందుకు రావడం లేదు నాకు? నాకు రిషి బావ ఎందుకు గుర్తొస్తున్నాడు అని ఆలోచించుకుంటూ ఉంటుంది. అబ్బా, ఈ ఆలోచనలు నన్ను చంపేస్తున్నాయి, ఏం చేయాలి అని బుర్ర పట్టుకుని అలా కూర్చుంటుంది వసు. అంతలో వసు అని పిలుపు వినిపిస్తుంది. రిషి ఎదురుగా కనిపిస్తూ ఉంటాడు వసుకి. వసుకి ఆశ్చర్యంగాను సంతోషంగాను అనిపిస్తూ ఉంటుంది రిషిని చూడగానే. రిషి బావా అని సంతోషంగా రిషి దగ్గరకు వెళ్తుంది. వసు రిషి దగ్గరకు వెళ్ళగానే అక్కడ రిషి కనిపించడు, ఉండడు. వసు డల్గా, బావ వచ్చినట్టు అనిపించింది, బావ రాలేదా, నేను ఊహించుకున్నానా, ఛ అని బుర్ర మీద తనే ఒక్కటి కొట్టుకుని లోపలికి వెళ్ళి రిషి గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది వసు. అలా అక్కడ రిషి ఇక్కడ వసు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఇద్దరూ నిద్రలోకి జారుకుంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.